వేల పద్నా పంతొమ్మిదిలో గెలవలేదు కాబట్టి ఇప్పుడు నేను ఎవరన్నా లేకపోతే గెలవలేను అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు చిరంజీవిని పవన్ కళ్యాణ్ని కంపేర్ చేయలేమండి.
కం ఆ! లేదు. హ్మ్.
మెగాస్టార్ ఇమేజ్ అన్నటువంటిది it's enough to Chiranjeevi, ఆయనతోనే అయిపోయింది.
హ్మ్. ఆయనతోటే అయిపోయి అయిపోయిందది. హ్మ్. హ్మ్.
మిగతాది అయితే గీతే సినిమాలలో మెగాస్టార్ అభిమానం అనేది, మెగాస్టార్ వారసత్వం అనేది రామ్ చరణ్కి వచ్చింది కానీ పవన్ కళ్యాణ్కి రాదు.
హ్మ్. అవును. అంతే.
పవన్ కళ్యాణ్ ఇరవై ఏళ్ళ నుండి సినిమాలు చేస్తున్నాడు.
అంతే.
చిరంజీవితో కంపేర్ చేస్తే ఈయన సక్సెస్ రేట్ ఎంతని ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. అంతే. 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 హ్మ్.
కాకపోతే ఏంటంటే సినిమాని బేస్ చేసుకుని పాలిటిక్స్లో పేరు సంపాదించుకున్నాడు.
హ్మ్.
ముందు ఒక రకంగా చెప్పాలంటే చిరంజీవి అటో ఇటో తేల్చుకున్నాడు. ఫస్ట్ దిగాడు, అవలేదు, కాంగ్రెస్లో విలీనం చేసేసాడు, పక్కకి వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి బ్యాడ్ తెచ్చుకోలే.
హ్మ్.
కాపుల్ని ముంచింది ఏంటయ్యా అంటే మధ్యలో పార్టీని విలీనం చేసి, అంతవరకు కరెక్ట్, విలీనం చేయడం ద్వారా ముంచాడు అన్నటువంటి, అది కూడా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వాడు.
హ్మ్. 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 హ్మ్.
మామూలు కాపు సామాజిక వర్గాన్ని తీసుకెళ్ళి ఎవరికి తాకట్టు పెట్టాల.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీతో వాళ్ళకి పెద్ద ప్రాబ్లం కూడా లేదు కాపులకి, ఎందుకంటే రంగా పుట్టిందే కాంగ్రెస్ పార్టీలో, రంగా రాజకీయం అంతా కాంగ్రెసే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి కాంగ్రెస్లో ఆయన కలపడం వల్ల పెద్ద ప్రాబ్లం రాలే కాపులకి.
హ్మ్.
కానీ తెలుగుదేశంతో కలవటం అన్నటువంటి పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ కంప్లీట్ విరుద్ధం కదా వాళ్ళ అన్న ఫార్ములాకి.
హ్మ్. అవును. అవును.
రెండవది అసలు కాపు ఫార్ములాకి విరుద్ధం.
హ్మ్.
అంతవరకైనా బాగానే ఉంది.
హ్మ్.
పవ మీరు చిరంజీవి స్పీచెస్లో ఎక్కడైనా పొలిటికల్ ఆస్పెక్ట్ స్పీచెస్ ఉన్నాయి అప్పుడు రాజశేఖర.
హ్మ్.